Welcome to New TV Telugu. ప్రముఖ నటుడు హిందూపురం MLA Nandamuri Balakrishna RTC bus driver అవతారమెత్తి అందరినీ ఆశ్చర్యపరిచారు. కూటమి ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకం స్త్రీ శక్తి ప్రారంభోత్సవం సందర్భంగా ఆయన స్వయంగా స్టీరింగ్ పట్టి బస్సు నడిపారు. ఈ పరిణామం శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో చోటు చేసుకుంది.
ఎన్నికల హామీలలో భాగమైన సూపర్ 6 పథకాలలో ఒకటైన స్త్రీశక్తిని ప్రభుత్వం ప్రారంభించింది. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించే ఈ పథకాన్ని బాలకృష్ణ తన నియోజకవర్గంలో లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం కోసం హిందూపురం ఆర్టీసీ బస్ స్టేషన్ కు అభిమానుల కోలాహలం మధ్య చేరుకున్న ఆయన ముందుగా రిబ్బన్ కట్ చేసి పథకానికి శ్రీకారం చుట్టారు. అనంతరం ఓ బస్సులోకి ఎక్కి అందులో ప్రయాణిస్తున్న మహిళలతో ముచ్చటించారు. వారి ఆధార్ కార్డులను స్వయంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్ జాతీయ జెండా ఊపి బస్సును ప్రారంభించగా బాలకృష్ణ డ్రైవర్ సీట్లో ఆసీనులయ్యారు. బస్ స్టేషన్ నుంచి పట్టణంలోని చౌడేశ్వరి కాలనీలో ఉన్న తన నివాసం వరకు బస్సును నడుపుకుంటూ వెళ్లారు. తమ ఎమ్మెల్యేనే బస్సు నడపడంతో ప్రయాణికులు, స్థానికులు ఆసక్తిగా తిలకించారు.
సైలెంట్ గుండు, అందరూ సైలెంట్ గుండు.